హాయ్ అండి, నేనైతే ఇవాళ కృష్ణా ముకుందా మురారీ ట్రెండింగ్ హ్యాండ్స్ అయితే ఉన్నాయి కదా, అవి అయితే కటింగ్ అయితే చూపించుతాను చూడండి. అయితే ఇది చాలా సింపుల్గానైతే చెప్తాను, మరి అంత కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే అవసరం లేదు. నాకు వచ్చిన పద్ధతుల్లోనైతే మీకు చెప్తాను. ఈ పద్ధతిలో అయితే అందరికీ ఖచ్చితంగా కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటేనైతే కరెక్ట్గా అయితే వస్తుంది. చూడండి, ఫస్ట్ అయితే క్లాత్ని అయితే హెచ్చు తగ్గులు లేకుండా కట్ అయితే చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాతనైతే ఇట్లా ఓపెన్స్ మన సైడ్ వేసుకొని ఇట్లా 4 మడతలు క్లాత్లు 4 మడతలు ఉంటాయి, 4 మడతలు అయితే వేసుకోవాలి. నార్మల్గా బ్లౌజ్ కుట్టొచ్చిన వారికి హ్యాండ్స్ కట్ చేయడం అయితే తెలుసు కదా, అదే ప్రాసెస్లో అయితే ఫస్ట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇట్లా వేసుకున్న తర్వాత మనం క్లాత్ను సమానంగా ఉందా లేదా అని చూసుకొని ఫస్ట్ అయితే ఖర్చు కోసం పావు ఇంచు అయితే గీసుకోవాలి. ఎందుకంటే కింద పంపకానికి కానీ మడిచి కుట్టుకోవడానికి కానీ ఖర్చు అయితే ఫస్ట్ వదిలేసుకోవాలి. వదిలేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే 9 ఇంచుల బ్లౌజ్ అయితే 9 ఇంచులు అయితే హ్యాండ్ పొడవు అయితే తీసుకుంటాను నేను. చూడండి, 9 ఇంచులు, 9 ఇంచులున్న 9 ఇంచ్ 9, 9.5 తీసుకుంటాను. 9.5 పొడవు హ్యాండ్స్ అయితే 9.5 తీసుకున్నా. హాఫ్ ఇంచు అంటే 10, హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం తీసుకున్నా. ఫస్ట్ గీత గీసుకున్నాం అయితేనేమో 9.5. చూడండి, మీకు అర్థమయ్యేటట్టు 9.5 అయితే గీసిన. ఆ 9.5 అయితే మనం హ్యాండ్ లెంత్, ఇది వచ్చేసి ఖర్చు, అదైతే ఖర్చు మొత్తం మనకు 10 ఇంచెస్ వచ్చింది. అంటే 10.5 వస్తుంది, ఎందుకంటే ముందట కూడా ఒక పావు ఇంచు వదిలేసినాం కదా అందుకోసం. అయితే ఇప్పుడైతే నేను 3 ఇంచులు అయితే కింద చంక డౌన్ దగ్గరనైతే పెట్టుకుంటాను. ఎక్కడ మన 9.5 ఇంచులు హ్యాండ్ అయితే ఎక్కడ తీసుకున్నామో అక్కడ నుంచి ఖర్చుతో సహా తీసుకున్న 10 ఇంచుల దగ్గర కాకుండా 9.5 ఇంచుల దగ్గర నుండి 3 ఇంచులు చంక డౌన్ అయితే తీసుకున్నా. తీసుకున్నాక మన నార్మల్గా బ్లౌజ్ హ్యాండ్స్కి ఎట్లా కట్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేసుకొని చూడండి. అట్లనైతే వాళ్ళది 8, 8.5 అయితే చంక రౌండ్ వచ్చేసింది. అక్కడ వరకు అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకున్నా. అక్కడి వరకు మార్కింగ్ చేసుకొని మనం స్ట్రేట్ లైన్ అయితే అక్కడ మన వాళ్ళ ఖర్చు వరకు అక్కడ చూపిస్తాను చూడండి. అక్కడనైతే స్ట్రేట్ లైన్ తీసుకొని ఇక్కడ కొంచెం క్రాస్గా తీసుకుంటారు రావాలి పైనుండి అన్నట్టు. పైన 2 ఇంచులకు స్ట్రైట్గా తీసుకోవాలి, కింద మన ఖర్చుకు స్ట్రైట్గా తీసుకోవాలి, మిగిలిందంతా క్రాస్గా తీసేసుకోవాలి. చూడండి, అట్లా తీసుకున్న తర్వాత ఇది నార్మల్గా బ్లౌజు హ్యాండ్ ఎట్లా కట్ చేసుకుంటామో అదే కొలత. తర్వాత 2 ఇంచులకు ఎక్స్ట్రా మన పఫ్ కావాలి కదా పైన రాశి బుగ్గలు, దానికోసము 2 ఇంచులు అయితే నేనైతే ఎక్స్ట్రా తీసుకుంటాను. పైనకి మన భుజం పైన హ్యాండ్ పైన అయితే తీసుకోవాలి. చూడండి, నేను ఎట్లా గీస్తాను ఒకసారి అయితే చూడండి. అట్లా గీసిన తర్వాత మనం నార్మల్గా హ్యాండ్ ఎట్లా తీసుకున్నామో దాన్ని ఎక్స్ట్రా తీసుకొని దాన్ని ఇక్కడ మన చంక రౌండ్ ఆర్మ్ హోల్ తిరిగే దగ్గరనైతే క్రాస్ అయితే తిప్పేయాలి. చూడండి, అదే విధంగా నేను ఎట్లా గీసినో అదే విధంగానైతే ఒకసారి చూడండి. అట్లా తీస్తే కరెక్ట్గా మనకు రాశి బుగ్గలు పర్ఫెక్ట్గా వస్తాయి ఖచ్చితంగా. మరీ మనం మెజర్మెంట్స్ ఖచ్చితంగా తీసుకోవాలని అయితే ఏం లేదు. చూడండి, ఇట్లా తీసుకొని కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా పీస్ ఉందా, ఆ పీస్ని అయితే మనం కింద చంక భాగానికి అతికైతే వేసుకోవచ్చు. అది కాకుండా మనం ఇంకా కొంచెం పీస్ ఎక్కువ కావాలంటే తర్వాత మన బ్లౌజ్ అంతా కట్ చేసుకున్న తర్వాత వేరే క్లాత్లోనైనా తీసుకొని వేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత మనం మిషన్ పైన కుట్టుకునేటప్పుడు అయితే బుగ్గలు అయితే ఇట్లనైతే ఈ మనం 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, 10 ఇంచుల బ్లౌజు 10 ఇంచుల హ్యాండ్ లెంత్ నుంచి 2 ఇంచుల పైకి అయితే ఎక్కువ తీసుకున్నాం కదా, ఆ తీసుకున్న దాన్ని మన 10 ఇంచుల దగ్గరికి మనం ఇట్లా బుగ్గలు అయితే అనుకుంటే పెట్టుకోవాలి. అట్లా పెట్టుకుంటే పర్ఫెక్ట్గానైతే బుగ్గలు అయితే వస్తాయి. అట్లా మనం అంటే మన బ్లౌజుకు అటాచ్ చేసినప్పుడు అట్లనైతే కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాతనైతే కరెక్ట్గానైతే వస్తాయి. ఈ ప్రాసెస్ అయితే మీకు అందరికీ నచ్చిందని అయితే అనుకుంటాను. చూడండి, అయితే మనము పైన హ్యాండ్స్కి వేరే క్లాత్ అటాచ్ అయితే చేస్తాం కదా కొన్ని, అంటే ఇప్పుడు నేను ఫస్ట్ చూపించింది అయితే రాశి బుగ్గలకు అట్నే ఉంచి అయితే కుట్టుకోవాలి. మళ్ళీ చీరల బ్లౌజు మళ్ళీ మనం అటాచ్ చేస్తాం కదా, ఆ చేసిన దానికైతే మాత్రం మధ్యలో క్రాస్గా ఇట్లా కొంచెం ఆ అంచు ఎంత ఉన్నదో అంతవరకు ప్లెయిన్గా అయితే తీసుకున్నా. మిగిలిన పైన భాగానికైతే చీర అటాచ్ అయితే చేయాలనుకుంటున్నా. దాన్ని మనం కరెక్ట్గా దాని లెంత్ ఎంత ఉందో అంత అయితే తీసుకోవాలి. చూడండి, అర్థమైందా? అర్థం కాకపోతే మాత్రం కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you for watching.